హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చిన్న సైజ్ బ్లౌజ్ హ్యాండ్స్కేమో కృష్ణ ముకుంద మురారి పఫ్ హ్యాండ్స్ని ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. అలాగే ఈ క్లయింట్కి షోల్డర్ ఏమో చాలా చిన్నదిగా ఉండాలి, నెక్స్ బ్రాడ్గా ఉండాలి, షోల్డర్ డ్రాప్ అవ్వకూడదు, ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ కూడా చేయండి. ఇలా చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ బ్లౌజ్ స్లీవ్స్కి కృష్ణ ముకుంద స్లీవ్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి శారీ నుంచి 30 సెంటీమీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. లైనింగ్ 1 మీటర్ తీసుకుని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా ఫస్ట్ స్కేల్ని ప్లేస్ చేసి లైన్ని డ్రా చేశాను. కానీ ఇలా ఎల్ స్కేల్తో ప్లేస్ చేసినప్పుడు చూసారా క్రాస్ అనేది తెలుస్తూ ఉంది. చూసారా క్రాస్ ఇలా క్రింది వైపున వచ్చింది చూసారా. అంటే మనం స్కేల్తో లైన్ని డ్రా చేస్తే ఈ క్రాస్ అనేది కరెక్ట్గా వెళ్ళదు. అదే మనం ఎల్ షేప్లో ఈ ఎల్ స్కేల్ని ప్లేస్ చేసి ఎప్పుడైతే కట్ చేస్తామో ఈ క్లాత్లో ఉన్న క్రాస్ని ఈజీగా కట్ చేయొచ్చు. స్కేల్తో లైన్ని డ్రా చేశాం కదా, చక్కగా లైన్ వచ్చిందిలే అనుకున్నాను. ఎల్ స్కేల్ని ప్లేస్ చేసినప్పుడు క్లాత్లో క్రాస్ ఉంది. క్రాస్ని నీట్గా కట్ చేసి ఫస్ట్ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం పై వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్గా 14 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా మనం రెండు మార్కింగ్స్ని ఇలా కలపడం వల్ల మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా లూజింగ్ ఇవ్వాలి. ఆది బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు లూజింగ్ అవసరం లేదు, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్న బ్లౌజ్ మనకి మెజర్మెంట్గా వచ్చినప్పుడు లూజింగ్ అవసరం లేదు. కానీ ఇట్లా బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా లూజింగ్ ఇవ్వాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టుంటుంది. ఈ కస్టమర్ చెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ని ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకున్నాను. 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను, అంటే 8 ఇంచెస్ తీసుకున్నాను. 30 ఇంచెస్కి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే లూజింగ్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం, అంటే 32 ఇంచెస్ చెస్ట్ లూజ్ అవుతుంది. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగం తీసుకోవాలి. డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఈ కస్టమర్కి నడుం లూజ్ చాలా తక్కువ ఉంది చెస్ట్ లూజ్ కంటే, కాబట్టి ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి సరిపోతుంది. అంటే చెస్ట్ లూజ్ 30 ఇంచెస్ మాత్రమే ఉంది. అందువల్ల ఫుల్ షోల్డర్ అయితే ఇలా మార్క్ చేసుకుని షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ 9 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనం బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పాట్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపును కూడా 2 లేదా 2.25 లేదా 2.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ బ్రాడ్గా కావాలి అంటే బ్రాడ్ తీసుకోవచ్చు. బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అన్నమాట. చాలా సన్నగా ఉన్నారు కాబట్టి క్లయింట్ ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఆల్రెడీ షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉంది, నెక్ కొంచెం బ్రాడ్ ఉంది. ఇంకా ఎక్కువ బ్రాడ్ ఇచ్చాము అంటే బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ అయిపోతుంది. చాలా సన్నగా ఉంటారు కస్టమర్, అందువల్ల నేను ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇలా ఈజీగా పాట్ నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ని కూడా 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ కూడా చాలా తక్కువ, అందువల్ల ఫుల్ షోల్డర్ని అలాగే చంక డౌన్ని 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కార్నర్లో 1.25 ఇంచెస్ సరిపోతుంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేయడం వలన మనం ఈజీగా ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా చంక రౌండ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది 1కి 2 సార్లు ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా క్లియర్గా చూపిస్తాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా నీట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఆర్మ్ హోల్ లూజ్ 7 inches ఉంది. కరెక్ట్గా 7 ఇంచెస్కి ఇలా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయ్యేలా ఎప్పుడైతే బ్లౌజ్ని కట్ చేస్తామో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేస్తాం కదా, డాట్ పొడవు బ్యాక్ నెక్ డీప్ కంటే క్రిందికి మార్క్ చేసుకొని ఇలా రెండు వైపులా పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసామనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరి క్రిందికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. అందువల్ల ఎక్కడైతే మార్కింగ్స్ ఇచ్చానో ఆ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ మీకు ఇంకా బ్రాడ్ కావాలి అన్నా బ్రాడ్ తీసుకోవచ్చు. కస్టమర్ చాలా సన్నగా ఉంటారు కాబట్టి నేను ఎక్కువ బ్రాడ్ ఇవ్వలేదు. ఆల్రెడీ షోల్డర్ చాలా చిన్నదిగా ఉంది, నెక్ కొంచెం 2.5 ఇంచెస్ ఉంది. ఈ సైజ్ బ్లౌజ్కి 2.5 ఇంచెస్ అంటే నెక్ అనేది చాలా ఎక్కువ. ఇలా ఎక్కువ ఉంది కాబట్టి నేను బ్రాడ్ అనేది హాఫ్ ఇంచ్ మాత్రమే ఇచ్చాను. లేదు ఇంకా బ్రాడ్ ఇష్టపడతారు అంటే 2.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. క్లయింట్ బాగా సన్నగా ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇచ్చారనుకోండి, బ్లౌజ్ లుక్ ఫెయిల్ అయిపోతుంది, అంటే బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ని కట్ చేయకూడదు. ఇక్కడ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కాబట్టి పేపర్ మీద కట్ చేసి పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకున్నామంటే పై వైపున సపరేట్ క్లాత్ వస్తుంది, క్రింది వైపున సపరేట్ క్లాత్ వస్తుంది. ఒకేసారి లైనింగ్ మీద కట్ చేశారనుకోండి లైనింగ్ వేస్ట్ అయిపోతుంది. మనం పేపర్ని కట్ చేసుకుంటే పై వైపున డిఫరెంట్ కలర్ కదా, ఇక్కడ వైలెట్ కలర్ వస్తుంది, అంటే పర్పుల్ కలర్ ఉంది, క్రింది వైపున ఎల్లో కలర్ ఉంది, అంటే డబల్ లైనింగ్ తీసుకోవాలి. ఒకేసారి క్లాత్ మీద కట్ చేస్తే 2 సార్లు లైనింగ్ అనేది వేస్ట్ అయిపోతుంది. అందువల్ల హ్యాండ్స్ని అయితే కట్ చేయట్లేదు. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. Front part straight cut blouse, princess cut blouse కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని లోతు హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ని కరెక్ట్గా ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ అయితే క్రాస్ ఉంటుంది కాబట్టి సాగుతుంది. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా క్లాత్ అనేది సాగడం వలన ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అదే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనుకోండి, ఈ క్లాత్ సాగదు. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున 1 ఇంచు ఖర్చునిచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా పైకి క్లాత్ అనేది వస్తుందన్నమాట బాడీ మీదకి. అందువల్ల ఖచ్చితంగా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి స్టార్ నెక్ని ప్లేస్ చేశాను, మరీ ఎక్కువ బ్రాడ్ లేకుండా ఇలా స్టార్ నెక్ని అయితే క్రింది వైపున 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ అపెక్స్ పాయింట్ని బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో ఎత్తుగా ఉన్న దగ్గరికి మెజర్మెంట్ తీసుకోవాలి. అదే అపెక్స్ పాయింట్. ఈ అపెక్స్ పాయింట్ మీరు కరెక్ట్గా తీసుకున్నారు అంటే చెస్ట్ పొజిషన్ అనేది కరెక్ట్గా అక్కడ క్లాత్ అనేది పైకి కప్పులాగా లేస్తుందన్నమాట. అలా రావాలి అంటే అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా తీసుకోవాలి. నా వైపు నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 లేదా 3.25 ఇంచెస్ సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి అపెక్స్ పాయింట్ 9 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ మార్కింగ్ వచ్చేసి క్రింది వైపున 3.25 ఇంచెస్ ఇచ్చాను. నెక్స్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేయడం వల్ల అపెక్స్ టు అపెక్స్ అంటే ఒక చెస్ట్ నుంచి రెండో చెస్ట్కి మధ్యలో గ్యాప్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ టు చెస్ట్ గ్యాప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన ఈ చెస్ట్ నుంచి రెండో చెస్ట్ గ్యాప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే దూరం దూరంగా చెస్ట్ అనేది కొంచెం దూరం అనేది గ్యాప్ ఎక్కువ వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ చెస్ట్ తక్కువ కాబట్టి 2 ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ మీడియంగా ఉన్నప్పుడు 2.5 లేదా 3 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. హెవీ బస్ట్ అనుకోండి 3.25 లేదా 3.5 ఇంచెస్ వరకు ఈ గ్యాప్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి మధ్యలోకి ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఈజీగా ఇలా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ పై వైపు నుంచి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రాదు. క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను కదా, సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఈ వి షేప్లో, అంటే కస్టమర్ బాగా సన్నగా ఉంటారు కాబట్టి ఇలా వి షేప్లో డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది బ్లౌజ్ లుక్ అనేది. నెక్స్ట్ నడుం దగ్గర మనకి side joint side back part front part సమానంగా రావాలి అంటే ఇక్కడ కూడా నేను డాట్ని అయితే స్టిచ్ చేయట్లేదు. అందువల్ల పై వైపున ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడి నుంచి క్రాస్గా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ మధ్యలో డాట్స్ కోసం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని తీసేసి మనం నడుం లూజ్ని కట్ చేసుకోవాలి. అంటే నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. మధ్యలో గ్యాప్ని వదిలేయాలి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్లో ఆ గ్యాప్ అనేది కట్ చేసేస్తాం కాబట్టి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గా నాకు 2 ఇంచెస్ ఇక్కడికి వస్తుందన్నమాట. నడుం లూజ్ని ఇలా మార్క్ చేసుకుని ఎప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తామో హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఎక్కడెక్కడైతే మనం కట్ చేయాలో ఈ విధంగా కట్ చేశారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ టైట్గా పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు హాఫ్ ఇంచ్కి సరిపోతుంది. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఖచ్చితంగా పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని, అలాగే మిడిల్లో ఇక్కడ నేను గ్యాప్ ఇచ్చాను కదా, ఈ గ్యాప్ను కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేయకుండా మనం స్టిచ్ చేసి కట్ చేస్తే ఈ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది నీట్గా పైకి రాదనమాట. ఎప్పుడైతే మనం ఇలా కట్ చేసి స్టిచ్ చేస్తామో ఈ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. టైట్గా పట్టినట్టుగా ఉండడం అలాంటి డిఫెక్ట్స్ అనేది రాదు. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేద్దాము. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ పై వైపును కూడా ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి అపెక్స్ పాయింట్ని మార్క్ చేశాను కదా, అక్కడ టక్స్ని ఇచ్చేయాలి. ఎప్పుడైతే ఇలా టక్స్ని ఇస్తామో మనకి స్టిచ్చింగ్లో కరెక్ట్గా ఈ అపెక్స్ పాయింట్స్ రెండు ఒకదానిపైకి ఒకటి రావాలి. అప్పుడే ఈ princess cut shape, cup shape రౌండ్గా నీట్గా వస్తుందన్నమాట స్టిచ్ చేశాక. క్రింది వైపున ఇలా కొంచెం క్రిందికి ఉంది కదా, స్టిచ్ చేసినప్పుడు స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం పై వైపునేమో మనకి పర్పుల్ కలర్ ఉంది, క్రింది వైపున ఎల్లో కలర్ ఉంది. కాబట్టి మనం ఒకేసారి లైనింగ్ మీద కట్ చేస్తే పై వైపున ఈ పఫ్ హ్యాండ్స్ దగ్గర క్లాత్ వచ్చి వేస్ట్ అయిపోతుంది, లైనింగ్ క్లాత్ అనేది. అందువల్ల ఫస్ట్ పేపర్ మీద కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ని కట్ చేసి నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.25 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనం మామూలుగా హ్యాండ్స్ని ఎలా అయితే కట్ చేస్తామో ఫస్ట్ హ్యాండ్స్ని అలాగే డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.25 లేదా 3.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 7 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 6.75 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు తగ్గించడం వలన హ్యాండ్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ కూడా ఇలా క్రాస్గా కలుపుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, 1.75 లేదా 1.5 ఇంచెస్ సరిపోతుంది. ఇలా కొంచెం క్రింది వైపుకి ఒక పావు ఇంచుకి క్రాస్గా డౌన్కి మార్క్ చేసుకుని ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ నీట్గా రావాలి. ఎంత నీట్గా మనం హ్యాండ్కి కర్వ్ని తిప్పుతామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుందన్నమాట. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. అలాగే మనం ఇక్కడ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి క్రింది వైపు నుంచి 2.5, 3, 3.5 మీ ఇష్టం అన్నమాట, ఎంతైనా తీసుకోవచ్చు. నేనైతే ఖర్చుతో సహా 3.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 4 ఇంచెస్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు శారీలో క్లాత్ కొంచెమే ఉంది అని అంటే క్రింది వైపున 4 ఇంచెస్ లేదా 4.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 లేదా 1.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మీకు శారీలో క్లాత్ తక్కువ కావాలి అంటే మీరు కొంచెం క్రింది వైపున పైకి, అలాగే ఇక్కడ కూడా కొంచెం లోపలికి వచ్చేలా ప్లేస్ చేసుకోండి. శారీలో క్లాత్ సఫిషియెంట్గా ఉంటే ఓకే, లేదు అంటే మీరు ఇలా క్లాత్ని తీసుకోండి. ఒకవేళ మీరు బుట్ట ఎత్తుగా కావాలి, శారీలో క్లాత్ ఎలా తీసుకోవాలి అనేది కూడా పైన నేను టెక్స్ట్ని యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. బుట్ట ఎత్తు మీకు 2 ఇంచెస్ అయితే శారీలో 25 సెంటీమీటర్లు సరిపోతుంది. ఇలా 3 ఇంచెస్ అయితే 30 సెంటీమీటర్లు తీసుకోవాలి. 4 ఇంచెస్ అయితే 35 సెంటీమీటర్స్ తీసుకోండి. బుట్ట ఎత్తు 5 లేదా 5.5 ఇంచెస్ వరకు కావాలి అంటే 40 నుంచి 50 సెంటీమీటర్ల వరకు తీసుకోవాలి. ఇలా మీకు బుట్ట ఎత్తును బట్టి, అలాగే మీకు పై వైపున క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అంటే ఈ విధంగా క్లాత్ని అయితే తీసుకోండి. అలాగే ఇక్కడ పఫ్ వచ్చేసి నేను బుట్ట ఎత్తు కోసం 2.5 ఇంచెస్, వెడల్పు కూడా 2.5 ఇంచెస్ తీసుకున్నాను. ఈ పఫ్ని మనం డ్రా చేసేటప్పుడు ఖర్చుతో సహా మనం ఒకసారి టేప్తో మెజర్ చేసుకొని మధ్యలోకి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గరికి ఈ పఫ్ టచ్ అయ్యేలా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకుని ఎప్పుడైతే ఈ కృష్ణ ముకుంద స్లీవ్స్ని కట్ చేస్తామో క్లాత్ సేవ్ అవుతుంది. చాలా ఈజీగా మనం రెండు లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే ఖర్చులు కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. ఒకేసారి క్లాత్ మీద కట్ చేసామనుకోండి, ఇలా ఖర్చులు అనేది కరెక్ట్గా ఉండవన్నమాట. క్లాత్లోంచి ఖర్చులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా పేపర్ని బేస్ చేసి కట్ చేసినప్పుడు చూసారా, ఈ ఫ్రంట్ సైడ్ ఎట్లా మనకి జాయింట్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఈ పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకుని చుట్టూ పేపర్ ఎలా ఉందో సేమ్ అలానే క్రింది వైపున వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది కాబట్టి ఎల్లో కలర్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. అలాగే మనకి సైడ్ జాయింట్ వైపు టక్స్ ఉన్నాయి కదా, టక్స్ను కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను లోతుని కట్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు లోతుని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. నెక్స్ట్ పై వైపున బుట్ట కోసం మనకి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ ఉంది కదా, అందువల్ల లైనింగ్ కూడా పర్పుల్ కలర్ తీసుకొని చుట్టూ ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. పేపర్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకొని మనకి క్రింది వైపున ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేస్తాం కదా, అక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే మనం బుట్టని స్టిచ్ చేసేటప్పుడు ఈ ప్రిల్స్ ఎక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి అనేది ఇలా మార్క్ చేసుకుంటే ఇక్కడ చిన్న చిన్న ప్రిల్స్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకొని ఎక్కడెక్కడైతే మార్కింగ్స్ ఇచ్చామో ఆ మార్కింగ్స్ దగ్గరంతా టక్స్ని ఇచ్చేస్తే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి రెండు లైనింగ్స్ కావాలి, అంటే రెండు హ్యాండ్స్కి నేను ఒక్క లైనింగ్ని మాత్రమే కట్ చేశాను. ఇలాగే ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి ఇంకొక క్లాత్ని కూడా కట్ చేసుకుందాం. ఇలా రెండు లైనింగ్స్ని అయితే కట్ చేశాను. ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం.
మీకు శారీలో క్లాత్ తక్కువ తీసుకోవాలి అంటే బుట్ట ఎత్తుని తగ్గించాలి. అలాగే క్రింది వైపున 3.5 ఇంచెస్ పెట్టాను కదా, అక్కడ మీరు 4.5 5 ఇంచెస్ వరకు తీసుకోండి. అలాగే ఆర్మ్ హోల్ కరువు దగ్గర నేను 1 ఇంచ్ ఇచ్చాను, మీరు 1.5 2 ఇంచెస్ ఇచ్చారనుకోండి, శారీలో క్లాత్ తక్కువ తీసుకున్నా కూడా ఈజీగా మీరు కృష్ణ ముకుంద స్లీవ్స్ని రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి నాకు అస్సలు జాయింట్స్ రాకుండా రెండు వైపులా బార్డర్ సేమ్గా ఉంది, అందువల్ల రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేశాను. బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి ఈ రెండు క్లోజ్కి కరెక్ట్గా క్లాత్ సరిపోయేలా ఇలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఇలా ఈజీగా మనకి ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఎక్కడా జాయింట్స్ రాకుండా ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే లైనింగ్ని నీట్గా మిషన్తోనే యాడ్ చేస్తాను. ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ క్లాత్ కదా అని గమ్తో అస్సలు యాడ్ చేయను, ఎందుకంటే ఈ గమ్ మరకలు అనేది కనిపిస్తూ ఉంటాయి. వీడియోస్లో కనిపించవేమో కానీ మామూలుగా మనం బ్లౌజ్ స్టిచ్ చేశాక ఖచ్చితంగా ఈ గమ్ మరకలు అనేది చివరిలో అంతా కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి బ్లౌజ్ మీద కూడా మరకలు పడే ఛాన్స్ ఉంటుంది. నేనైతే మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తాను. అలాగే శారీలో తీసుకున్న ఈ పీస్ని ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. పై వైపున బుట్ట కోసం ఇలా రెండు హ్యాండ్స్కి పై వైపున ఈ క్లాత్ని అయితే కట్ చేశాను. మిగిలిన క్లాత్లో మనం లత్కన్స్ని నీట్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. సేమ్ కస్టమర్కి నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా డిజైన్ చేశాను. ఒక బ్లౌజ్ ఏమో మామూలు బ్లౌజే, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్. ఇంకొక బ్లౌజ్కి వచ్చేసి చిన్న పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. అన్ని బ్లౌజెస్ ఒకే క్లయింట్ కదా అని అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఓన్లీ ఇది కృష్ణ ముకుంద మురారి స్లీవ్స్ కదా, మీకు ఈజీగా ఉంటుంది, మీరు బ్లౌజెస్ని ఈజీగా డిజైన్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఇలా మూడు బ్లౌజెస్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఈ రెండు బ్లౌజెస్ కూడా ఎలా రెడీ అయ్యాయో వీడియో ఎండ్లో చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. సేమ్ మెజర్మెంట్స్తో ఇలా మూడు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.